మాగుంట శ్రీనివాసరెడ్డి ఇప్పుడు వైసీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వైసీపీ పార్టీ ఈ ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో టికెట్ ఇవ్వడానికి ఆయన నిరాకరిస్తుంది. ఎందుకంటే ఆయన తెలుగుదేశంతో ఎక్కువ సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటున్నట్లుగా వైసీపీ పార్టీ అనుమానించి ఆయనకి టికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. అయితే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన కొడుకు మాగుంట రాఘవరెడ్డికి టికెట్ ఇప్పించుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అయితే మాగుంట రాఘవరెడ్డికి టికెట్ ఇవ్వడంలో బీజేపీకి అభ్యంతరాలు ఉన్నట్టు కూడా మనకు సమాచారం వస్తుంది. మాగుంట రాఘవరెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ముద్దాయి. ఆయన ఆ కొంతకాలం ఆ ఈ కేసులో జైల్లో కూడా ఉండొచ్చాడు. ఆ తర్వాత బెయిల్ మీద వచ్చాడు. అప్రూవర్గా కూడా మారాడు. కానీ అప్రూవర్గా మారినప్పుడు కూడా ఆయన ఇంకా నిందితుడే. ఆయనకి ఏదన్నా అప్రూవర్గా మారినందుకు కొద్దిపాటి వెసులుబాటు ఉంటుంది కానీ నిందితుడు కాకుండా పోడు. అది కాకుండా ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ కొద్దిగా ముందు సమయంలోనే కవితను అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేయడానికి ప్రధానమైన కారణం ఆ గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒక రహస్య ఒప్పందం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో బాగా ఒక మెసేజ్ తీసుకెళ్ళింది. ఆ సమయంలో కవితని అరెస్ట్ చేయకపోవటం వాళ్ళిద్దరి మధ్య రహస్య ఒప్పందం కారణం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళిన మెసేజ్ ప్రజలు నమ్మడం వల్ల బీజేపీకి పెద్ద ఎత్తున నష్టం కలిగింది. అందుకే బండి సంజయ్ని తొలగించి సాఫ్ట్గా ఉండే కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా పెట్టారని చెప్పేసి కూడా ప్రజలు భావించారు. ఆ అపప్రద తిరిగి మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో వచ్చే అవకాశం ఉంది. ఇదిగో ఇప్పుడు బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య బంధం ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అంటుంది. సో ఇలా అంటాన్ని ఖండించడం కోసం ప్రధానంగా ఇమ్మీడియట్ గా ఎలక్షన్ నోటిఫికేషన్ ముందుగానే కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ కనుక వచ్చిందంటే ప్రభుత్వం ఆపదర్భ ప్రభుత్వం అవుతుంది. అరెస్ట్ చేయాలంటే, కవితను అరెస్ట్ చేయాలంటే ఈడీ మళ్ళీ ఎలక్షన్ కమిషన్ వారి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకని నోటిఫికేషన్ కొద్ది గంటల ముందుగానే కవితను అరెస్ట్ చేశారు. అరే కవితకు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో కూడా రాఘవరెడ్డి పేరు ఉంది. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కేజ్రీవాల్ కూడా పదే పదే ఈడీ నోటీసులు ఇస్తుంది ప్రశ్నించడానికి రమ్మని. ఎందుకంటే వీళ్ళు వంద కోట్ల రూపాయలు కేజ్రీవాల్ పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుగా అందులో ప్రధానమైన ఆరోపణ, దానికి సంబంధించిన బలమైన సాక్ష్యాధారాలు ఈడీ దగ్గర ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఈ రాఘవరెడ్డికి కనుక తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్డీఏ కూటమి అని ఒక లెక్క లెక్క వచ్చింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిపి ఎన్డీఏ కూటమిగా వచ్చింది. ప్రధానమంత్రి కూడా వచ్చి ఈరోజు మీటింగ్లో పాల్గొన్నారు. సో ఎన్డీఏ కూటమి తరఫున అతనికి టికెట్ ఇచ్చినట్లు అవుతుంది. అప్పుడు కేజ్రీవాల్ కానీ కవిత కానీ ఇంకా ఇతరత్ర ఎందుట్లోనూ నిందితులంతా ఇది కేవలం బీజేపీ మా మీద ఫ్యాబ్రికేటెడ్గా చేసిన కేసు, అందులో మా నిందితుడైన రాఘవరెడ్డిని అప్రూవర్గా మార్చి అతని చేత ఏవేవో కల్పిత కథలన్నీ మా చేత చెప్పించి మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని జైల్లో పెట్టి అతనికి మాత్రం ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఎంపీ టికెట్ ఇచ్చింది అని చెప్పి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ దాకా కూడా ప్రచారాస్త్రంగా ఉపయోగించుకునే అవకాశం ఉంది అని బీజేపీ భావిస్తుంది. అందుకనే మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ మాగుంట రాఘవరెడ్డి కానీ టికెట్ ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పి బీజేపీ అభ్యంతరపడుతుందని చెప్పి ఢిల్లీ వార్త చెప్తుంది.